Hello my dear friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సొరకాయ కర్రీ ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా నీట్గా సొరకాయని కడుక్కొని ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్, కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత అది కొంచెం రెడ్గా అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి, ఎందుకంటే కొంచెం అడగంటకుండా. ఆ తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేసుకోవాలి. అలాగే కలుపుకోవాలి. గ్యాస్ స్లిమ్గా పెట్టుకోవాలి, లేదంటే అడగంటుతుంది కదా. స్లిమ్గా పెట్టుకొని ఆ తర్వాత సొరకాయ ముందుగా కట్ చేసుకున్న ముక్కలు, సొరకాయ ముక్కలు అందులో వేయాలి. వేసి బాగా కలుపుకొని కొంచెం గ్యాస్ స్లిమ్గా పెట్టాలి, ఎందుకంటే అడుగంటుతుంది. ఆ తర్వాత ముందుగా పచ్చిమిర్చి మిక్స్ పట్టుకోవాలి. కొంచెం పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి సొరకాయ కర్రీలో. కొంచెం ట్రై చేయండి మీరు కూడా. తర్వాత కొంచెం అయిందా లేదా అని నేను మళ్ళీ చూశాను, కొంచెం అయింది. ఆ తర్వాత మనం మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ముందుగా పల్లీలు పచ్చిమిర్చి మిక్స్ పట్టాను కదా, అది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి అడుగంటకుండా. కలుపుకొని ఆ తర్వాత సాల్ట్ 2 స్పూన్స్ వేసుకోవాలి. సాల్ట్ తర్వాత కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఒక 10 మినిట్స్ వరకు. ఆ తర్వాత మూతపై ఇలా వాటర్ పోసుకుంటే వాటర్ ఎనికి ఇలా అవుతుంది అన్నమాట కర్రీ. మనం కొంచెం అడుగంటకుండా ఉండడానికి పై వాటర్ పోసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూసారా ఎలా ఉందో? చాలా సింపుల్ అండి సొరకాయ కర్రీ, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచుకున్నాను నేను. 10 మినిట్స్ అలా ఉంచుకొని గ్యాస్ స్లిమ్గా పెట్టుకోవాలి. అలా ఉంచుకొని బాగా కలుపుకోకూడదు, బాగా కలుపుకుంటే మెత్తగా అయిపోతుంది. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. చూసారా, అది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి. Please my channel subscribe to watch. Bye friends.